Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. బీసీ రిజర్వేషన్లపై భగ్గుమన్న ఉస్మానియా కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఏసీ అధ్యక్షుడు డాక్టర్ జంపాల రాజేష్, వలిగొండ నర్సింహులు హాజరై ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలంగాణలో బీసీల నలభై రెండు రిజర్వేషన్ బిల్లును గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి అసెంబ్లీ సమావేశంలో బిల్లును ఆమోదించి ప్రవేశపెడితే అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపాయన్నారు. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు సమావేశంలో ఆమోదించి తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం బిల్లును రాష్ట్రపతికి పంపితే ఎటువంటి స్పందన లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే శీతాకాల సమావేశంలో బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని వారు డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్ల మీద తప్పుడు ప్రచారం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం మంత్రులు మీరు తెలంగాణ బీసీ ఓట్ల మీదనే గెలిచారన్నారు. మరి బీసీల అస్తిత్వంపై మీరు మాట్లాడి రిజర్వేషన్ అమలుకు మీరు కేంద్రం మీద ఒత్తిడి తేవాలన్నారు. లేకపోతే తెలంగాణ ఉద్యమం తరహాలో మీ ఇండ్లను ముట్టడిస్తామని వారు హెచ్చరించారు.
స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీల కొరకే చేస్తున్న పోరాటంలో చూస్తూ ఉన్నాం. కోర్టు సంబంధించిన విషయాలు కానీ రాజకీయ విషయాలు కానీ భారతీయ జనతా పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది. ఈ ద్వంద్వ వైఖరిని మానుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ముస్లింలకు ఖచ్చితంగా బీసీలలో ముస్లింలు రిజర్వేషన్లు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా అనంతయ్య కమిషన్ తర్వాత ఏదైతే సామాజిక వెనుకబడ్డటువంటి ముస్లిం కులాలను బీసీఈలో చేర్చడం జరిగింది. వాళ్ళు అంత సైంటిఫిక్గా ఉన్నది. దాన్ని మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించేసి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం ఒప్పించేసి నైన్త్ షెడ్యూల్లో చేయాల్సిన బాధ్యత మీ చేతిలో ఉంది. వాటికి ఖచ్చితంగా మీరు బీజేపీ పార్టీ ద్వంద్వ వైఖరిని మానుకోవాలి. తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజల మన్ననలు పొందే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు బీసీలు ఓట్లేసి మీరు ఎంపీలో గెలిచారు. మీరు బీసీల పక్షాన మాట్లాడాల్సిన అవసరం మీకుంది. ఇప్పటి వరకు మీరు ఒక్కరు కూడా ఈ బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడకపోవడం సిగ్గుచేటు. ఇప్పటికైనా బీసీల గురించి మాట్లాడే బాధ్యత మీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసి నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేదాకా ఇక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారు కాడ ఉన్నటువంటి బిల్లును రాష్ట్రపతి గారు తీసుకుపోయి రాష్ట్రపతి నుంచి వెంటనే పార్లమెంట్లో పెట్టి ఉభయ సభల్లో బిల్లు ఆమోదం పొందిన తర్వాత నైన్త్ షెడ్యూల్లో రాష్ట్రపతి గెజిట్ వచ్చేదాకా కూడా మీరు ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఎంపీలు ఇంకోసారి కాక మీరు కాక బీసీల పట్ల నిర్లక్ష్య వైఖరి ఉంటే మాత్రం రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తామని హెచ్చరిస్తాను.
స్థానిక సంస్థలో బీసీల రిజర్వేషన్కి పంపిన బిల్లుని వెంటనే ఆమోదింపజేయాలని చెప్పి మేము కేంద్ర మంత్రి బండి సంజయ్, కిషన్ రెడ్డి మరియు అరవింద్ కుమార్ ఈటల డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల బీసీ విద్యార్థి సంఘాలు, ఎస్సీ విద్యార్థి సంఘాలు, సామాజిక న్యాయాన్ని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కట్టుబడిన అన్ని సంఘాలు అందరం కలిసి మీ ఇళ్ళను ముట్టడించేసి మిమ్మల్ని ఎక్కడెక్కడ అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.